మకర రాశిలోకి 4 గ్రహాలు వచ్చేస్తున్నాయి. అందువల్ల సంక్రాంతి నుంచి వీరికి సరికొత్త అవకాశాలు, పట్టిందల్లా బంగారమే మరి. సంక్రాంతిలో 4 గ్రహాలు శుక్ర, కుజ, రవి, బుధులు మకర రాశిలో చేరడం కొందరి జాతకాలలో మార్పులు తీసుకువచ్చే అవకాశం ఉంది. ఆ రాసుల వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలతో పాటు ఆదాయ వృద్ధికి కొత్త అవకాశాలు అందుబాటులోకి వస్తాయి. ముఖ్యంగా 6 రాసుల వారి జీవితాల్లో పెను మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న రాసుల వారికి సంక్రాంతి తర్వాత సమీప భవిష్యత్తులో తప్పకుండా ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. అభివృద్ధికి సంబంధించిన అవకాశాల విషయంలో మేషం, వృషభం, తుల, ధనుస్సు, మకరం, మీన రాసుల వారికి గ్రహ సంచారం బాగా అనుకూలంగా ఉంది. మేషరాశి. మేషం దశమ స్థానాధిపతి ఉద్యోగకారకుడైన శని లాభస్థానంలో సంచారం చేయడం, దశమ స్థానంలో 4 గ్రహాలు చేరడం వల్ల ఈ రాశి వారికి ఉద్యోగపరంగా అనేక అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో ఊహించని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో తప్పకుండా పదోన్నతులు కలుగుతాయి. విదేశాల్లో ఉద్యోగం సంపాదించుకునే అవకాశం కూడా ఉంది. ఉద్యోగం మారడానికి అవకాశం ఉంది. నిరుద్యోగుల కల నెరవేరుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వృషభ రాశి. వృషభం ఈ రాశికి లాభస్థానంలో దశమాధిపతి శనీశ్వరుడు సంచారం, భాగస్వామ్య భాగ్యస్థానంలో 4 గ్రహాల యతి వల్ల ఈ రాశి వారికి ఉద్యోగావకాశాలతో పాటు ఆదాయ వృద్ధి అవకాశాలు కూడా బాగా వృద్ధి చెందుతాయి. సంక్రాంతి తర్వాత వీరి జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. నిరుద్యోగులు ఎలాంటి ప్రయత్నాలు చేసినా ఫలిస్తాయి. నిరుద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశం కూడా ఉంది. ఉద్యోగులకు డిమాండ్ పెరుగుతుంది. జీవితం బాగా మారిపోయే అవకాశం ఉంది.
తులారాశి. తుల ఈ రాశికి శని గురువుల అనుకూలతతో పాటు చతుర్థ స్థానంలో 4 గ్రహాలు చేరడం వల్ల ఉద్యోగ జీవితం కొత్త పుంతలు తొక్కుతుంది. ఉద్యోగంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఘన విజయాలు సాధిస్తాయి. ఉద్యోగులు వ్యాపారాల్లో ప్రవేశించే అవకాశం కూడా ఉంది. విదేశీ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి స్థిరత్వం, పదోన్నతి లభిస్తాయి. కొద్ది ప్రయత్నంతో ప్రభుత్వంలో ఉద్యోగం లభించవచ్చు. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి అధిపతి గురువు సప్తమ స్థానంలో ఉండడం, ధనస్థానంలో నాలుగు గ్రహాలు యుతి చెందడం వల్ల అనేక విధాలుగా ఆదాయ వృద్ధి అవకాశాలు అందుతాయి. షేర్లు, స్పెక్యులేషన్స్ వంటివి కూడా సక్సెస్ అవుతాయి. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్లు అందుతాయి. కొద్ది ప్రయత్నంతో విదేశాల్లో ఉద్యోగం సంపాదించుకోవడంతో పాటు అక్కడే స్థిరపడడం కూడా జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఉద్యోగులకు డిమాండ్ పెరుగుతుంది. మకర రాశి. మకరం ఈ రాశిలో 4 ప్రధాన గ్రహాలు చేరడంతో పాటు తృతీయ స్థానంలో రాశి అధిపతి శని సంచారం వల్ల ఈ రాశి వారికి ఉద్యోగ అవకాశాలు, ఆదాయ అవకాశాలు ఇబ్బడి ముబ్బడిగా కలిసి వస్తాయి. ఉద్యోగంలో కొన్ని శుభ పరిణామాలను చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో అధికార యోగం కలిగే అవకాశం ఉంది. నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగం లభించే సూచనలున్నాయి. ఉద్యోగరీత్యా ఎక్కువగా విదేశీ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా ఒక వెలుగు వెలుగుతాయి. మీనరాశి. మీనం ఈ రాశికి లాభస్థానంలో 4 గ్రహాలు చేరడంతో పాటు రాశి అధిపతి గురువు చతుర్థ స్థానంలో సంచారం వల్ల ఈ రాశి వారికి ఆదాయం వృద్ధితో పాటు అనేక అవకాశాలు అందుతాయి. వీరికి విదేశాల్లో ఉద్యోగం చేసే అవకాశం లభిస్తుంది. నిరుద్యోగులే కాక ఉద్యోగులు కూడా ఉద్యోగం నిమిత్తం విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. ఉద్యోగులు ఇష్టమైన ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశం ఉంది. మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు లాభాలు బాట పడతాయి. శుభం భూయాత్.
మేము అందిస్తున్న సమాచారం కేవలం జ్యోతిష శాస్త్రం ప్రకారం చెప్పబడుతున్నది. నమ్మిన వాళ్ళు నమ్మండి, నమ్మితే ఒక లైక్ కొట్టండి.